బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములతో, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి హృదయపూర్వక ఆత్మ ప్రణామములండి. నా పేరు రేవతి. వైజాగ్లో ఒక టీచర్గా జాబ్ చేస్తూ ప్రతిరోజు ఒక పన్నెండు వందల మంది స్టూడెంట్స్కి ధ్యానము, ధ్యానం వల్ల లాభాలు అందజేయడం అన్నది పత్రిజీ అందించేటువంటి ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ, బాధ్యత అంటే సేవ, సేవ అంటే బాధ్యత అని చెప్పేసి అని సార్ చెప్పిన దాంట్లోని భాగంగా వైజాగ్ నుంచి ఉత్తర భారతదేశం అంతా కాకుండా కాకుండా మరి ఇతర దేశాలలో కూడా ఈ ధ్యాన ప్రచారాన్ని అందిస్తూ వైజాగ్లోని ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామండి. మరి అందులో భాగంగా సత్యసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతి సోమవారము ఆత్మజ్ఞాన శిక్షణా తరగతులు జరుగుతూ ఉంటాయి. అలాగే గాజువాక అహింసా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతి శనివారము కూడా ఆత్మజ్ఞాన శిక్షణా తరగతులు జరుగుతూ పౌర్ణమి అమావాస్య ధ్యానాలు కూడా వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రం, ఈ డెకరేషన్ అంతా చూశారు కదండి. ఆ వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి ఆ టీం అంతా కూడా మరి వన్ డే వర్క్షాపులు నిర్వహిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే అనకాపల్లిలో చూసుకుంటే గంగా పిరమిడ్ నుంచి అలాగే ఎన్నో పిరమిడ్ ధ్యాన కేంద్రాలు ఉన్నాయండి. వాటన్నిటి నుంచి కూడా ఎన్నో సేవలు విస్తృతంగా మనం అందిస్తూ ఉన్నాము. ఒక్కటే పత్రీజీ అందించేటువంటి ఆ సత్యాన్ని అందరికీ తెలియచెప్పటమే మన తక్షణ కర్తవ్యము. అలాగే ఆత్మ సౌందర్యంలో భాగంగా అక్కేపాలెం నుంచి కూడా మనము ఎంతోమందికి అక్కడ రమణి మేడం అండ్ టీము ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఆత్మ సౌందర్యం యొక్క ప్రాముఖ్యతను కూడా వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే మహావతార పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి సత్యవతి మేడము బాధ్యత తీసుకొని ప్రతి మంగళవారము కూడా అక్కడ ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉండడము. ఈ విధంగా వైజాగ్ నుంచి చూసుకుంటే ఒక్క వైజాగ్ అనే కాకుండా ఫౌండర్ అయినటువంటి జీకే గారు గ్లోబల్గా వెళ్తూ మొత్తం ఎన్నో ఎంతో మందికి ఈ ధ్యాన శిక్షణను అందిస్తూ ఉన్నారు అని చెప్పేశానంటే ఇదంతా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించేటువంటి ఆత్మజ్ఞానమండి. సంసారంలోనే నిర్వాణము అన్నట్టుగా మరి సంసారం యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వహించుకుంటూ ఉద్యోగ బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వహించుకుంటూ మరి ఈ సేవల్ని విస్తృతంగా చేయాలని చెప్పి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇతర రాష్ట్రాలు మరియు ఇతర దేశాల్లో కూడా పత్రిజీ అందించేటువంటి ఈ సత్యాన్ని అందరికీ అందజేయాలని ఒక సంకల్పంతో ప్రతి నెల ఇరవై ఒకటో తేదీని ఎలా అయితే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ మనకి మెడిటేషన్ డేగా నిర్ణయించిందో ఆ విధంగా యుఎన్ఓ అదే విధముగా ప్రతి నెల వైజాగ్లో ఇరవై ఒకటో తేదీని సామూహిక ధ్యానాన్ని నిర్వహించాలని పత్రీజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరిపించాలని చెప్పేసి అని మేమంతా నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దాంతోపాటు శాకాహార ర్యాలీలతో పాటు అమావాస్య పౌర్ణమి ధ్యానాలు, ఇంటింటా ధ్యానాలు అన్నీ మరింత విస్తృతం చేయాలి ధ్యాన గ్రామీణంతో పాటు అని చెప్పేసి అని మరి వైజాగ్లో ఫౌండర్ అయినటువంటి మన జీకే గారు అప్పాజీ ఫ్యామిలీ నుంచి నిర్మించినటువంటి బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రం గురించి జ్యోతి మేడము చాలా చక్కగా అక్కడ నిర్వహించేటువంటి కార్యక్రమాల గురించి తెలియజెప్తారండి.